హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ గుడి చూడగానే చాలామందికి తెలిసే ఉంటుంది ఇస్కాన్ టెంపుల్ అని. అవునండి, ఇస్కాన్ టెంపుల్ ఫ్యామిలీ అంతా కలిసి వచ్చామన్నమాట. నాకు ఊహ తెలిసిన తర్వాత నేను మా అక్క రావటం అయితే ఇది మొదటిసారి. అమ్మ నాన్న అయితే గతంలో ఒకసారి వచ్చారు. ఈసారి అయితే ఇంకా నలుగురం కలిసి వచ్చాం. అక్కకి నాకైతే ఇది మొదటిసారి అనమాట చూడటం. సో గుడి 5 గంటల తర్వాత లైటింగ్తో చాలా బాగుంటుందని అమ్మ చాలాసార్లు చెప్పారు. కానీ శ్రీకృష్ణాష్టమి ఉండటం వల్ల లైటింగ్ అంతా కొత్తగా సెట్ చేస్తున్నారు. అయినా 6 గంటలకు లైటింగ్ వేస్తారన్నారు. మేము ఇంకా చూడవలసిన గుళ్ళు చాలా ఉండటం వల్ల ఇంకా మేము దర్శనానికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే రాధాకృష్ణులు, సుభద్ర బలరామకృష్ణులు, అలాగే వెంకటేశ్వర స్వామి విగ్రహాలు 3 ఉన్నాయన్నమాట. ఇక్కడ ఆల్రెడీ రాశారు, ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయటం కుదరదని. ఒకవేళ తీస్తే ఫోన్ తీసుకుని హుండీలో వేసేస్తామని ముందే చెప్పారు. అయినా సరే నేను వీడియో తీశానండి, ఎందుకంటే మాలాగా చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారని ఒక చిన్న ఆశతో అనమాట. అందుకే వీడియో అంత క్లారిటీగా ఉండకపోవచ్చు, దయచేసి ఏమనుకోవద్దు. ఇక్కడ కొంచెంసేపు కూర్చుని ప్రసాదం తీసుకుని అక్కడ నుంచి మేము పక్కనే ఉన్న శ్రీ దత్తముక్తి క్షేత్రానికి అయితే వచ్చామన్నమాట ఫ్యామిలీ అంతా. నాకైతే ఒక నమ్మకం ఉందండి, ఏ గుడికైనా సరే అది మనకి రాసి ఉన్నప్పుడు మనం వెళ్ళగలుగుతామని. ఎందుకంటే నేను చాలాసార్లు రాజమండ్రి వచ్చాను కానీ ఈ గుడి దగ్గరికి రాలేకపోయాను. నేనైతే ఆ నమ్మకాన్ని బాగా నమ్ముతాను. మరి అందరూ నమ్మాలని రూల్ అయితే లేదు, నా నమ్మకం అన్నమాట అది. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ గురుదత్త గారు, ఈయన ప్రతిరోజు ఉదయం జెమినీ టీవీలో మనకి ప్రవచనాలు చెప్తారు. ఆయన మనం చూసాం, చాలామంది కూడా చూసే ఉంటారు. ఇక్కడికి ఈవినింగ్ టైం ఫారినర్స్ కూడా వస్తారంటండి ఈ గుళ్ళన్నిటికి. సో ఈ గుళ్ళో వచ్చి పాండురంగ స్వామి ఉన్నారనమాట. చెప్పాను కదా, ఎక్కడైనా సరే గుళ్ళో దేవుళ్ళ ఫోటో తీయడానికి ఒప్పుకోరు, బయట అంతా తీసుకోవచ్చు కానీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయినా సరే నాలాగా చూడలేని వాళ్ళు ఎవరైనా చూస్తారని వీడియో తీశాను. ఇది క్లారిటీగా ఉండకపోవచ్చు, దయచేసి ఏమనుకోవద్దు. అక్కడ నుంచి మేము నలుగురం కలిసి పక్కనే ఉన్న గౌతమి ఘాట్ అంటే దీన్నే VIP ghat అని కూడా పిలుస్తారంటండి. ఇక్కడికైతే రావడం వచ్చింది. వీడియో తీసింది నేనే కదా, అందుకు నేను కనపడను. మా వాళ్ళు అదిగో వెళ్తున్నారు ముగ్గురును. ఇక్కడ కూడా ఒక దేవుడైతే ఉన్నారండి. ఆయన ఎవరంటే శ్రీ శ్రీ ఓంకారేశ్వర స్వామి. ఓంకారేశ్వరుడు అనగానే మనకి శివుడు అని అర్థమైపోయి ఉంటుంది. గుడి క్లోజ్ చేసి ఉందండి. చూసారా నీరు ఎంత ఫుల్గా ఉంది, ఎర్ర నీరు. మనం కురిసిన వర్షాలకు ఫుల్గా ఉందన్నమాట. మా వాళ్ళు చూస్తున్నారు, నేనైతే వీడియో తీస్తున్నాను. చాలామంది సెల్ఫీలు అయితే దిగుతున్నారనమాట. ఇక్కడ నుంచి మేము పక్కనే ఉన్న మహాకాళేశ్వరానికి అయితే వెళ్ళాం. ఆ వీడియో చాలా పెద్దదని నేను సెపరేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఈ ప్రసాదాలు వచ్చి ఇస్కాన్ టెంపుల్లో తీసుకున్నాను అనమాట. అక్కడ చూపించడం కుదరక ఇంటికి వచ్చాక ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను. ఈ పాంప్లెట్స్ వచ్చి రేపు 19వ తారీఖు 26వ తారీఖు జరిగే కార్యక్రమాలకు సంబంధించిన టైమింగ్స్, వాటికి కట్టవలసిన రుసుము అంటే డబ్బులకి సంబంధించినవి అండి. వీడియో రూపంగాను ఫోటో రూపంగాను పెట్టాను, ఎవరికి ఎలా అందుబాటులో ఉంటుందని. నాకైతే తెలిసింది, అలాగే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళు పాల్గొంటారని ఒక కోరికతో అయితే పెట్టాను. ఇదండి ఈరోజు మన వీడియో అయితే. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వాయిస్ ఎలా ఉందనేది కామెంట్లో తెలియచేయండి. Bye bye.